Hi all, welcome to Honey sheyo vlogs. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి, అదేనండి టాపిక్. నాకు మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్ అవుతుంది. సో చెప్పే రేట్ కొంచెం ఉందనుకుంటున్నాను. So let's start the video. Actually ఇద్దరి మధ్యలో ఈ రోజుల్లో ఈగోలు ఎక్కువండి. ఈ ఈగోలకు పోయి ఒకరి మధ్యన ఒకరికి గొడవలు వస్తున్నాయి. ఎవరి దగ్గరైనా ఈగోలు ఉంటే కొద్దో గొప్ప ఉండొచ్చు, కానీ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన ఈగోలు ఉండకూడదండి. ఒకరి మధ్యలో ఒకరికి ఈగోలు ఏంటండి, అస్సలు ఈగోలు అనేవి ఉండకూడదు. డబ్బు విషయానికి వస్తే ఈ రోజుల్లో అయితే ఈ డబ్బు వల్లనే ఎక్కువ మందికి విడిపోతున్నారు గొడవలు. డబ్బు ఎవరు సంపాదించినా మన కోసం సంపాదిస్తారు, మన ఫ్యామిలీ కోసం సంపాదిస్తున్నారు, మన పిల్లల కోసం సంపాదిస్తున్నారు అనే భావనతో ఉండాలండి ఇద్దరు కూడాను. అప్పుడు ఇద్దరు సంపాదించినా కూడా ఎలాంటి గొడవలు రావు, ఎలాంటి ఈగోలు కూడా రావు. సో ఎవరు సంపాదించినా అది మీ ఇద్దరి సొమ్ము, మీ ఫ్యామిలీ కోసం, మీ పిల్లల కోసం. సో అలా అనుకుంటే ఎలాంటి గొడవలు రావు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి భార్యాభర్తల మధ్యన గొడవలు అనేవి కామన్ అండి. అది లేకుండా అనేది అసలు జరగదు. వచ్చేటప్పుడు ఒకరికి కోపం వచ్చేటప్పుడు ఒకరు ఆటోమేటిక్గా తగ్గిపోవాలి. భర్తకు కోపం వచ్చేటప్పుడు భార్య సైలెంట్గా ఉండాలండి. భార్యకు కోపం వచ్చేటప్పుడు భర్త సైలెంట్గా ఉండాలి. అప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ప్రతి చిన్న విషయానికి కోపపడకూడదండి. అది ఇద్దరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో కోపతాపాలు ఇవన్నీ చాలా పెరిగిపోయి చాలా ఎక్కువ, అందరికీ ఓపికలు కూడా చాలా తక్కువ. లైఫ్లో చాలా ఓపిక అవసరం అండి ఇద్దరికి కూడా. ఈ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్లో అయితే ఇంకా ఇంకా చాలా చాలా అవసరం. ప్రతి చిన్నదానికి గొడవలు గొల్లు పడకూడదు. కామ్గా ఉండాలి, అంతా మంచి జరుగుతుంది. టఫ్ టైం వచ్చేటప్పుడు కాస్త కామ్గా ఉంటే దాని తర్వాత డెఫినెట్లీ హ్యాపీ టైం ఉంటుంది. అది ప్రతి ఒక్కరూ పాటిస్తే ఎలాంటి హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ మధ్యలో కానీ, ఎలాంటి రిలేషన్స్లో కానీ ఎలాంటి గొడవలు రావు. ఈ రోజుల్లో టైం ఉండట్లేదండి ఒకరి కోసం ఒకరికి. Busy life. ఈ బిజీ లైఫ్ వల్ల ఏమవుతుందంటే ఒకరికొకరు టైం స్పెండ్ చేయట్లేదు. రోజులో ఒక్క అరగంట అయినా కూర్చొని మాట్లాడుకోవాలి. అప్పుడు మాత్రమే కాస్త బాండింగ్ బాగా ఉంటుంది, బలపడుతుంది. సో తప్పకుండా ఇది ట్రై చేయండి, చాలామందికి ఇది వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్, భార్యాభర్తలు ఇద్దరు కూడా అప్పుడప్పుడు బయటకు వెళ్ళాలండి. టైం స్పెండ్ చేయాలి. చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చుకోవాలి, చిన్న చిన్న సర్ప్రైజులు చేయాలి. అప్పుడే హ్యాపీగా ఉంటారు. చాలామంది ఆడవాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడం అన్నా, సర్ప్రైజ్ చేయడం అన్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే హస్బెండ్స్ కూడా చిన్న చిన్న బర్త్‌డేస్‌కి ఆటికి, యానివర్సరీకి ఆటికి చిన్న చిన్న సర్ప్రైజెస్, పెద్దవి అవసరం లేదు. ఒక కేక్ తెచ్చివ్వడం, ఒక డ్రెస్ కొనివ్వడం, అలా చిన్న చిన్న సర్ప్రైజ్ ఇవ్వడం వల్ల వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అనురాగాలనేవి చాలా బాగా పెరుగుతాయండి. నెక్స్ట్ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా అప్పుడప్పుడు బయటకు వెళ్ళాలండి. చిన్న చిన్న డేట్స్‌కి వెళ్ళాలి. ఇయర్‌లో ఒక్కసారైనా ఒక్క 2 డేస్ బయటకి ఎక్కడికైనా వెళ్ళి ఉండి టైం స్పెండ్ చేయండి. మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తారు. అప్పుడు ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అనురాగాలు అనేవి పెరుగుతాయండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ఎప్పుడు కూడా బిజీ బిజీగా ఉంటాం. ఇక్కడ ఉండటం వల్ల, అంటే మన ఇంట్లో మన ఏరియాలో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు కూడా పనులే. హస్బెండ్‌కి అనేది ఫుల్ బిజీగా ఉంటాడు. ఇంట్లో ఆడవాళ్ళు కూడా పిల్లలు టోటల్ పనుల్లో బిజీగా ఉంటారు. సో ఒక్క 2 డేస్ ఇయర్‌లో ఒక్క 2 డేస్ అయినా ఎక్కడికైనా బయటకెళ్ళి మంచిగా టైం స్పెండ్ చేసి రండి. దీనివల్ల హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య రిలేషన్ కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నానండి. ఈ మధ్యన హస్బెండ్ అండ్ వైఫ్స్ అనేవి పిల్లల కోసం ఎక్కువ గొడవ పడుతున్నారండి. పిల్లల్ని పెంచేటప్పుడు వారి కోసం గొడవ పడకూడదండి యాక్చువల్లీ. ఇద్దరు ఒకే అభిప్రాయం మీద ఉండాలి పిల్లల పెంపకంలో విషయంలో మాత్రం. పిల్లలు ఏది చెప్పినా, మీ మమ్మీ ఇది చెప్పింది కదా, ఇది రైట్, ఇదే చెయ్యు అని చెప్పాలి. హస్బెండ్ కూడా పిల్లలకి ఏం చెప్పినా అది రైట్, అలాగే చెయ్యు అంటే అప్పుడు పిల్లలకు కూడా అర్థమైపోతుంది. లేదు అనుకోండి, మమ్మీ చెప్పిందని చెప్పేసి డాడీకి వెళ్ళి చెప్తే డాడీ వేరే చెప్తారంటే మమ్మీకి వాల్యూ ఉండదన్నమాట అక్కడ. సో అలా చేయకూడదు. ఇద్దరు కూడా పిల్లల పెంపకంలో ఒకే మాట మీద ఉంటే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన పిల్లల కోసం గొడవలు రావు. ఈ మధ్య కాలంలో ఇది చాలా ఎక్కువైపోయింది. ఈ పిల్లల కోసమే దెబ్బలాడుకుంటున్నారు ఇద్దరు కూడాను. సో ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండడం వల్ల ఈ పిల్లల పెంపకంలో గొడవలు రావు. అప్పుడప్పుడు పొగడ్తలు ఉండాలండి హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో. నువ్వెంత అందంగా ఉన్నావని హస్బెండ్ భార్యని పొగడాలండి. అప్పుడప్పుడు మంచి చీర కట్టుకునేటప్పుడు ఈ చీర నీకు చాలా బాగా సెట్ అయిందని, అప్పుడప్పుడు కూర చేసేటప్పుడు ఈ కూర నువ్వు తప్ప ఎవ్వరు చేసినా సెట్ అవ్వదని అప్పుడప్పుడు పొగడాలి. పొగిడితే ఆడవాళ్ళు పడిపోతారు. అలాగే హస్బెండ్స్ కూడా ఏదైనా పని చేసినా, బాగా రెడీ అయినా, మా హస్బెండ్ అంత హ్యాండ్సమ్ ఇంకెవరూ ఉండరని చెప్పేసి అప్పుడప్పుడు పొగడాలి. దానివల్ల లైఫ్లో అనుబంధాలు అనేవి చాలా పెరుగుతాయి. ఇద్దరి మధ్యన బాండింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో గొడవలు అంటే బిలో 2 ఇయర్స్ అండి. పెళ్ళైన 2 ఇయర్స్ వరకే గొడవలు ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత ఒక అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది. సో ఈ 2 ఇయర్స్ చాలా క్రూషియల్, ఒకరినొకరు అర్థం చేసుకునే టైం. సో ఈ టైంలో ఈగోలొద్దు. మనకి ఎక్కువ ఏమీ తెలియదండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే చదువులు కంప్లీట్ చేసి, ఉద్యోగాలు కంప్లీట్ చేసి వచ్చాం.
సో, ఈ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన ఉన్న రిలేషన్‌లో కాస్త ఓపికగా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి టైం ఇచ్చుకోండి. కాస్త బయటకు వెళ్ళండి. టైం స్పెండ్ చేయండి. కాస్త ఓపికగా ఉండండి. లైఫ్‌లో హ్యాపీగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఇలా గనక ఉంటే ఎలాంటి గొల్లు గొడవలు ఉండవండి. చాలా వరకు బాగుంటాయి. ఈ ఈగోలు, ఈ డబ్బు కోసం ఇవన్నీ మనకి ఎందుకండి? కొద్ది రోజుల జీవితం హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. మన పిల్లలతో మనం హ్యాపీగా ఉంటేనే హోల్ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటుంది. మన అత్త మామలు కానీ, మన అమ్మ నాన్నలు కానీ అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. మనం హ్యాపీగా ఉంటే మన పిల్లలు హ్యాపీగా ఉంటారు. టోటల్ ఫ్యామిలీగా ఉంటే మిగిలిన ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please support our videos, like, share, subscribe అండి. Honey sheyo vlogs. Bye bye.